హాయ్ అండి, ఈరోజు భీమాస్లో Swarnadhara Scheme Complete అయిపోయింది. నేను వస్తువు తీసుకోవడానికి వెళ్తున్నాను. నాకు లాంగ్ హారం ఉంది. ఈ లాంగ్ హారంకి earrings లేవు, అవి తీసుకుందామని ప్లాను. చూడాలి ఏమవుతుందో. ఇంకా పాప కొంచెం ఓల్డ్ gold కూడా ఉంది, అవి ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడ చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, పదండి వెళ్దాం.
ఇంక షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొన్ని కలెక్షన్స్ చూశాను, earrings నేను సెట్ చేసుకోవడానికని నా లాంగ్ హారం కూడా తీసుకొచ్చుకున్నాను. వీటిల్లో నాకు ఈ earrings నచ్చాయండి. కానీ వీటికి బాంబే స్క్రూ ఉంది, అది నాకు అంత కంఫర్ట్గా అనిపించదు. అందుకోసమని సౌత్ స్క్రూ చేయమని చెప్పి ఆర్డర్ పెట్టేసి వచ్చాను. ఆర్డర్ పెట్టిన ట్వంటీ డేస్కి వాళ్ళు ఫోన్ చేశారండి, మీ earrings రెడీ అయ్యాయి వచ్చి తీసుకెళ్ళండి అని. అందుకని ఈరోజు వెళ్ళాము. వాళ్ళ దగ్గరే ఒక లాంగ్ హారం అడిగి తీసుకొని ఇలా వేసుకొని చూస్తున్నానండి. earringsకి ఆ సెట్కి ఎలా ఉందా అని. పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఇంకా ఈ బుట్టలకి పోను మనకు కొంచెం gold మిగిలిందండి. ఆ గోల్డ్కి కూడా ఏదో ఒకటి తీసుకోవాలి కదా అని ఇలా కమ్మలు చూశాను. చాలా earringsే చూశానండి, వాటిలో నాకు ఇవి నచ్చాయి. ఇంకా అవన్నీ బిల్లింగ్ వేయించుకొని ఇంటికి వచ్చేసామండి. నాకు ఇంకా ఎక్స్ట్రా ఎంత పడింది, ప్రైస్ డీటెయిల్స్ ఏంది అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇవేనండి నేను తీసుకున్న బుట్టలు. ఇది నేను ఆర్డర్ ఇచ్చే ముందు బాంబే స్క్రూ ఉంది కదా, అప్పుడు దీని వెయిట్ వచ్చి eighteen point six eight zero grams అండి. ఇప్పుడు వాళ్ళు సౌత్ స్క్రూ పెట్టాక మనకు వచ్చిన వెయిట్ వచ్చి eighteen point five three zero grams. మనకు కొంచెం ఒక ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్ తగ్గింది. ఈ కమ్మల్ని ఇప్పుడు నేను నా హారానికి సెట్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా ఉందో చెప్పండి, సెట్ అయ్యాయో లేదో. ఇదేనండి నా హారము. ఈ హారం వచ్చి నాకు నెట్ ఎయిటీ త్రీ గ్రామ్స్ పడింది, విత్ స్టోన్ అయితే ఎయిటీ సిక్స్ గ్రామ్స్. ఈ హారం వచ్చి నేను లలితాలో తీసుకున్నాను. ఇది తీసుకొని ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఇది కూడా నేను లలితాలో స్కీమ్లోనే తీసుకున్నానండి. నేను తీసుకున్నప్పుడు హారానికే మనీ అంతా అయిపోయాయి, అంటే నా స్కీమ్ పోను ఎక్స్ట్రా ఇంకా డబ్బులు పడ్డాయి. ఇంకా అందుకని అప్పుడు కమ్మలు తీసుకోలేకపోయాను. అందుకని మళ్ళీ ఇప్పుడు భీమాస్లో తీసుకున్నానండి. ఈ ఫుల్ సెట్ వేసుకొని చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. లలితాలో మనకి ఎప్పుడు లైట్ వెయిట్లో దొరకవండి, పెద్ద ఎక్కువ కలెక్షన్ ఉండదు, కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. అందుకే నాకు ఇది ఈ దండ ఎయిటీ త్రీ గ్రామ్స్ పడింది. బయట అయితే ఇంకా తక్కువకే రావచ్చు. ఇప్పుడు నాకు ఇది ఫుల్ సెట్ కలిపి ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్ అయిందండి. నాకైతే ఇది సెట్ అయినట్లే అనిపించిందండి కమ్మలకి లాంగ్ చైన్కి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో నెక్స్ట్ ఇంకొకటి తీసుకున్నాను అని చెప్పాను కదా, అవే అండి earrings. ఇవేమో జే టైప్ earrings అండి.
ఇవి వచ్చి నాకు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అలా పడిందండి వెయిట్. వీటికి ఫైవ్ స్టోన్స్ వచ్చాయండి. కాకపోతే కొంచెం పెద్ద స్టోన్స్గా వచ్చాయి, అందువల్ల మనకు లుక్ బాగుంది. వెయిట్ తక్కువైనా కూడా మనకు చూడ్డానికి అలా అనిపించదండి. ఇదిగోండి, నేను పెట్టుకుంటే చూడండి ఎలా ఉన్నాయో, బాగా నిండుగా కనిపిస్తున్నాయి చెవులకి, నీట్గా ఉన్నాయి కమ్మలు మాత్రం. భీమాస్లో ఈ స్టడ్ టైపు ఇవన్నీ ఎక్కువే ఉన్నాయండి కలెక్షను. కానీ నాకు కొంచెం లెస్ వెయిట్లో కావాలి కాబట్టి ఇవి తీసుకున్నాను. కొంచెం ఎక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి. ఒక గ్రామ్ ఎక్స్ట్రా అయినా మనకు పదివేలు ఎక్స్ట్రా పడిపోతాయి కదండి, అందుకే కొంచెం తక్కువలోనే తీసుకున్నాను. ఇంకా మనం స్కీమ్ అండ్ ప్రైస్ డీటెయిల్స్లోకి వెళ్దామండి. ఇదే నేను కట్టిన scheme twenty point zero three zero grams. మనకి ఇలా కార్డు ఇస్తారండి, ఈ కార్డు కంపల్సరీగా ఉండాలి. నేను కట్టిన స్కీమ్ పేరు స్వర్ణధార స్కీమ్ అండి. ఇందులో మనకి టోటల్ విఏ, మనం ఎంత amount gold old gold deposit చేస్తామో అంత గోల్డ్కి మనకు విఏ లెస్ అయిపోతుంది.
ఇదిగోండి కమ్మలు నాకు net weight eighteen point three two zero అయింది. దానికి విఏ వచ్చి forty two thousand three sixty rupees, stone charge two twenty five rupees అండి. నెక్స్ట్ ఇంకో కమ్మలు తీసుకున్నాను కదా, అవి వచ్చి net weight two point five five zero, దానికి విఏ వచ్చి five thousand three zero six rupees, stone charge two forty three rupees అండి.
నాకు టోటల్గా నెట్ వచ్చి twenty point eight seven zero grams అయిందండి. ఆ రెండింటికి కలిపి V A forty seven thousand six sixty seven rupees అయింది. మొత్తం టోటల్ వచ్చి two lakhs forty one thousand one sixty two rupees అయింది. మనకు కొంచెం ఒక two seventy two rupees discount ఇచ్చారు. ఇంకా జిఎస్టీ ఉంటుంది కదా, జిఎస్టీ వచ్చి రెండు జిఎస్టీ వచ్చి మనకి సెవెన్ థౌజండ్ అరౌండ్ అలా పడింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మనకు లలితాలో ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ కూడా ఉంది. అక్కడైతే మనకు ఈ జిఎస్టీ వాల్యూ మనం ఏ రోజు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామో ఆ రోజు గోల్డ్కే వేస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ ఈ రోజు గోల్డ్కి వేశారండి రేటు. అందువల్ల మనకు ఒక టూ థౌజండ్ రూపీస్ లాస్ అయినట్లే అనిపించింది నాకైతే ఆ స్కీమ్తో పోలిస్తే. ఇంకా మనకి టోటల్గా ఈ స్కీమ్ వల్ల forty five thousand nine eighteen rupees profit వచ్చింది. ఎందుకంటే అంత విఏ మనకు తీసేశారు, ఆ విఏ మనం కట్టాల్సిన అవసరం లేదు. మనకు ఎక్స్ట్రా పడింది కదా gold point eight seven grams, దానికి మాత్రమే విఏ కట్టాలి. మనకి లలితాలో స్కీమ్ ఏంటంటే క్యాష్ ఇచ్చినా కూడా అది గోల్డ్ రూపంలోనే మనకు డిపాజిట్ చేస్తారండి ఆ రోజు రేటుని బట్టి. కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ గోల్డే తీసుకుంటారు. అది కూడా మినిమం ట్వంటీ గ్రామ్స్ gold ఉండాలి. అక్కడ నువ్వు టూ గ్రామ్స్ gold వేసినా కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చండి. స్కీమ్ విషయానికి వస్తే లలితాలో ఎప్పుడూ బెనిఫిట్గానే ఉంటుందండి. కాకపోతే మోడల్సే తక్కువ ఉంటాయి. అందుకని నేను ముందు స్టార్టింగ్లో వీడియోలో చెప్పాను కదండి, పాప గోల్డ్ ఫిక్స్డ్ చేయాలనుకుంటున్నాను అనేసి, అది కూడా తీసుకెళ్ళి నేను లలితాలోనే ఫిక్స్డ్ చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.